Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం దేవుని కృప. 6వ కీర్తన 4వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క కృపను ఒక్కొక్క అంశంగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు దేవుని కృపలో మన స్తుతి అంశం నీ కృపను బట్టి నన్ను రక్షించుము. ఆయన రక్షించే దేవుడు. ఎందుకంటే Jesus Christ, యేసు అనగా రక్షకుడు. ఆయన పేరులోనే రక్షణ కనిపిస్తుంది. మానవులు ఈ లోకంలో అనేక పేర్లు పెట్టుకుంటూ ఉంటారు, కానీ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి కొన్ని పేర్లు పెడతారు. కానీ ఆ పేర్లలో ఉన్న భావానికి వాళ్ళ జీవితానికి కొంతమందికి సంబంధమే ఉండదు. కానీ ఇక్కడ మనం చదువుకుంటున్న బైబిల్ గ్రంథంలో ఉన్న యేసుక్రీస్తు వారి పేరు ఏంటంటే యేసు. యేసు అనగా రక్షకుడు. ఆయన రక్షించేవాడు, ఆయన కాపాడేవాడు, ఆయన విడిపించేవాడు, విడుదల కలిగించేవాడు, సాతాను బంధకముల నుంచి రక్షించేవాడు, పాపము నుంచి రక్షించేవాడు, పరిశుద్ధునిగా చేసేవాడు, నరకము నుంచి తప్పించగలిగిన దేవుడు. అందుకే ఇక్కడ భక్తుడు ప్రార్థన చేస్తున్నట్లుగా, విన్నమిస్తున్నట్లుగా, ఆకాంక్షిస్తున్నట్లుగా మనం చూడొచ్చు. ఏంటంటే, దేవా, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. ఏ ఆధారం చేత, ఏ బేసిస్ మీద నన్ను రక్షిస్తావు అంటే నీ కృపను బట్టి నన్ను రక్షించుము. 6వ కీర్తనలో పైన చిన్న అక్షరాలతో రాయబడి ఉంది, ప్రధాన గాయకునికి అష్టమతృ మీద తంతి వాయిద్యములతో పాడదగిన దావీదు కీర్తన. ఇది దావీదు కీర్తన. దావీదు మహారాజు గురించి మనందరికీ తెలుసు. ఆయన రాజు కాదు, ఆయన మహారాజు, ఆయన గొప్ప రాజు. కానీ ఎంత గొప్ప రాజో మరి ఉన్నత స్థితిలోకి వెళ్ళాడు. గొల్యాతును చంపే విషయంలో కానీ, గొర్రెలు కాసినప్పుడు కానీ, ఆయన జీవితం బాల్యం నుంచి మనం చూస్తే ఆయన ఎదిగిన విధానం, దేవుడు ఆయన్ని హెచ్చించిన విధానం, దేవుడు ఆయనను ఆశీర్వదించిన విధానాన్ని మనం చూస్తే ఒక సాధారణమైన స్థితి నుంచి మహారాజు స్థితిలోకి వెళ్ళాడు. కానీ పాపం చేసి దేవుని ఉగ్రతకు, దేవుని కోపానికి గురైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే పశ్చాత్తాప హృదయముతో కీర్తనాకారుడైన దావీదు పలుకుతున్న మాట మొదటి వచనంలో, యెహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము. దేవుడు కోపగించుకుంటే ఏమవుతుందో సొదొమ గొమొర్రా విషయాల్లో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుడు కోపగించుకుంటే ఏమవుతుందో నోవాహు సమయంలో జలప్రలయం విషయంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవుని కోపాగ్నిని తట్టుకునే శక్తి ఈ భూప్రపంచానికి కానీ, ఏ మానవునికి కానీ, ఏ శక్తి కానీ, ఏ ఆయుధాలు కానీ లేదు. అది మనందరం ఎరిగిన సత్యమే. కానీ ఇక్కడ దావీదు పశ్చాత్తాప హృదయంతో దేవుని సన్నిధిలో ఆయన పాడుతూ ఉన్నాడు. అది పాట అని రాయొచ్చింది, కానీ అది ప్రార్థన, పాట సమస్తం మనం అనుకోవచ్చు. తంతి వాయుద్ధములతో పాడదగిన దావీదు కీర్తన ఏమని మొదలు పెడుతున్నాడంటే, యెహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షించకము. రెండు మాటలు మొదటి వచనములో, గద్దింపకము, శిక్షింపకము. ఎందుకంటే దేవుడు పరిశుద్ధతకు ప్రాధాన్యత ఇచ్చేవాడు. తను నమ్ముకున్న బిడ్డలు పరిశుద్ధంగా ఉండాలని, తన వలె జీవించాలని, యథార్థ మార్గములో నడవాలని, ప్రేమను కనపరిచే వారంగా ఉండాలని, లేఖన భోగంలో ఏవి బోధిస్తున్నో వాటి ప్రకారం జీవించాలని, శరీరాశలు శరీర కార్యాలు లేకుండా ఆత్మఫలాలతో జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పరిశుద్ధత లేకుండా ఎవరు ప్రభువుని చూడలేరు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. కానీ ఒకవేళ పాపము చేస్తే దేవుని కోపాగ్నికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి దావీదు పశ్చాత్తాప హృదయంతో ఆయన చెప్తున్న మాట, నన్ను గద్దింపకము, నన్ను శిక్షింపకము. రెండు మాటలు మనం చూస్తున్నాం. ఒకటి, గద్దించద్దయ్యా, నీ కోపము చేత, యెహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము, నీ ఉగ్రత చేత నన్ను శిక్షించకము అంటూ నేను కృషించిపోయి ఉన్నాను, నేను ఆల్రెడీ కృషించిపోయి ఉన్నాను, నీ ఉగ్రతతో నన్ను శిక్షించద్దు, నీ కోపముతో నన్ను గద్దించద్దు. ఎందుకు గద్దించద్దు, ఎందుకు శిక్షించద్దు అని కూడా ఆయన వెంటనే కిందే జవాబుగా చెప్తూ ఉన్నాడు. దేవుణ్ణి గద్దించద్దని కోరుకుంటున్నాడు, దేవుడిని శిక్షించద్దని కోరుకుంటూ ఎందుకు కూడా ఆయన చెప్తూ ఉన్నాడు, నేను కృషించిపోయాను, నేను నలిగిపోయాను. మానవులమైన మనం కూడా బాధల్లో ఉన్నప్పుడు నేను విసిగిపోయాను, నేను వేసారిపోయాను అనే మాటలు మనము విరక్తిలో మనం మాట్లాడుతూ ఉంటాం. దావీదు కూడా చెప్తున్న మాట, దేవా నన్ను గద్దింపద్దు, నన్ను శిక్షించద్దు, ఎందుకంటే నేను కృషించిపోయాను, నన్ను కరుణించుము.
గద్దించకుండా నన్ను కరుణించు, శిక్షించకుండా నన్ను కరుణించు అని పలుకుతున్నట్లుగా మనం చూస్తున్నాం. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము, నా ప్రాణము బహుగా అదురుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక ఉందువు? యెహోవా, నీవు తిరిగి నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. ఇక్కడ కొన్ని పదాలు మనము జ్ఞాపకం చేసుకుంటే, గద్దించద్దు, శిక్షించద్దు, నన్ను కరుణించుము, నన్ను విడిపించుము, నన్ను రక్షించుము అనే పదాలు ఈ ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, దేవా నన్ను గద్దించద్దు. రెండు, దేవా నన్ను శిక్షించద్దు. మూడు, దేవా నన్ను కరుణించు. నాలుగు, దేవా నన్ను బాగు చేయి. ఐదు, దేవా నన్ను విడిపించు. ఆరోది ప్రధానమైన మాట, నన్ను రక్షించు. అయితే నన్ను దేని ద్వారా రక్షిస్తావు, నన్ను దేని ద్వారా విడిపిస్తావు, నన్ను దేని ద్వారా కరుణిస్తావు, నన్ను దేని ద్వారా విమోచిస్తావు అంటే ఇక్కడ దావీదు పలుకుతున్న పాట, నీ కృపను బట్టి నన్ను రక్షించుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. దావీదును కూడా ఆయన కృప ద్వారా దావీదును రక్షించాడు. మనల్ని కూడా ఆయన తన కృపలో మనల్ని కనురిస్తూ, మన కోపం మన మీద ఉండి మనల్ని గద్దించకుండా, ఆయన ఉగ్రత మన మీద ఉండి ఆయన మనల్ని శిక్షించకుండా, మనల్ని కరుణిస్తూ, మనల్ని విడిపిస్తూ, మనల్ని రక్షిస్తున్న ఆ కృపగల దేవుణ్ణి ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ కృపచేత మమ్ము రక్షించారు, అందుకే మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.